వాళ్ళు మొత్తం చూడండి ఎట్లా చేశారో. టిఫిన్ కొట్టు పట్టుకొని ఉంటాం మేము. బయట మొత్తం తీసుకెళ్ళారు.
ఏ ఏమైందమ్మా? ఒక్క నిమిషం, ఏమైంది తల్లి?
వచ్చారండి, నేను ఇప్పుడే బయటికి వెళ్ళా, గబగబా వస్తున్నారు.
వాళ్ళు మా అమ్మాయి ఇంటికి వచ్చింది.
ఇంట్లోకి వచ్చారమ్మా?
కాదు, వెనక దాకా
సార్, మీరు కేక్ కట్ చేసేటప్పుడు నేను సెంటర్లో మీ కార్ వేసుకుని ఎస్ఐ గారు మీరు అందరూ ఉన్నప్పుడు మీ కార్ తీసుకొని జస్ట్ మీరు సీసీ కెమెరా చూడండి. ఇప్పుడు పేర్లు పేర్లు ఎర్రగుండి లాగుండి అతను, ఇంకొక దెబ్బలు తగిలిన వాళ్ళు ముగ్గురండి. ముగ్గురు ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చిన తర్వాత మరి వీళ్ళు కేక్ కట్ చేసేటప్పుడు కేక్ వీళ్ళు హార్న్ కొట్టారు, అరుచుకున్నారు, ఏం జరిగిందో తెలియదు. వీళ్ళందరూ కలిసి కారులో ముగ్గురిని కొట్టారు. కారులో ముగ్గురిని కొట్టిన తర్వాత వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే వీళ్ళు వచ్చారు.
లేదు కార్తీక్, కారు వెళ్ళిపోయింది. మీ ముగ్గురు
మొత్తం ఎట్లా పలిగిద్ది ఇది? వాళ్ళంతా కొట్టుకునే అంత.
నేను ఇంట్లో నుంచి వచ్చే లోపల ఒకరు ఒకరు కొట్టుకున్నారు. ఆగమన్నా ఎవరు ఆగట్లా. అంతే. అంటే వీళ్ళు తిరువణపాలపల్లి ఎవరు నాకు తెలియదు. ఇక్కడ
ఇక్కడ పక్క చేసి కూడా ఎవరు అవుతాడు? వాళ్ళు వచ్చారు మళ్ళీ. వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళు వచ్చి వీళ్ళు కొట్టారు.
అంతే.
వీళ్ళు వెళ్ళి ఇంకా వీళ్ళ జనాలు మొత్తం వేసుకొచ్చారు.
ఈ ఆవు ఆ టోళ్ళు వచ్చి కొట్టారు గబగబా, రాళ్ళు ఇసిరేయటం.
బాబు ఆ గుంజ కొట్టేశారు.
ఎంతమంది వచ్చారు?
ఏం మరి మనకు తెలియదు మా అసలు.
పది మంది తాగున్నారు వాళ్ళు, బాడకాలు బాగా తాగున్నారు. అడ్వాన్స్ నా కూడా కొట్టేవాళ్ళు.
పట్టుకోరా.
ఇరవై మంది రీజీ ఉంటారు.
ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకున్నారు,
ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకున్నారు.
కర్రల రాళ్ళ?
కర్రలు తీసుకో కొట్టారు, రాళ్ళు కూడా తీసుకొని వేసారు. అసలు ఎవరు అనేది మేము ఇంట్లో నుంచి బయటకు వచ్చేపటికల్లా మాకు ఏ విషయం తెలియలే.
పరారు.
కారులో వస్తున్నారు, బాగా డ్రింక్ అయిపోయింది. మేము లైట్లో లిమిట్లో ఉన్నాం, మేము తాగేసి ఉన్నాం. కాకపోతే మనోడు చాలా బూతులు తిట్టాడు. బూతులు తిడితే నా పక్కనోడు బాగా సీరియస్ అయ్యాడు. సీరియస్ అయితే అవతలోడు కారు దిగేసి మా వాడి మీద చేసుకున్నాడు. మేము చేసుకున్నాం. మేము చేసుకునేప్పటికల్లా అవతలోడు వెళ్ళి వాళ్ళ వాళ్ళని పిలిపించుకుని ఒక ఇరవై మంది కలిసి మమ్మల్ని నలుగురు కొట్టారు. నలుగురిని కొట్టారు. ఇంకో ముగ్గురు బయట ఉన్నారు. నేను హాస్పిటల్కి వచ్చా.
గొడవ ఎందుకైంది?
వాళ్ళు డ్రింక్ తాగి మాకు బండిని గుద్దారు వచ్చి తిరుగంటపాలెంలో కారులో వచ్చి. వాళ్ళని కనుక అడగండి ఒక మాట చెప్తారు.
జగ్గయ్యపేట ఊళ్ళోకి వస్తుంటే కృష్ణకాంత్ అనే వాళ్ళ ఇంటి ముందు కేక్ కట్ చేస్తుంటే కారు ఆపితే కారు ఆపా. కారులో నుంచి బయటికి దిగంగానే పది మంది వచ్చి తాగి మమ్మల్ని లాగి కొట్టారు.
గొడవ అదే.
అదే గొడవ.
మీరేం చేయలే? కారు ఉమ్.
ఏమీ చేయలే.
ఎంతమందిని కొట్టారు?
పది మంది పైన ఉన్నారు.
ఉమ్. ఎంతమంది తగిలినాయి మీ ఎవరికి దెబ్బలు?
మాకు నలుగురు ఐదుగురికి మాకే పగిలింది చూడండి.
దేంతో కొట్టారు?
సరే వాళ్ళు తీసుకుని కొట్టారు. మమ్మల్ని
దేనికి కొట్టారు? దేనికి?
దేనికి కొట్టారో తెలియదు. మేము కారులో నుంచి ఊళ్ళోకి వస్తున్నాం. ఊళ్ళోకి వస్తుంటే కారు మధ్యలో ఆపి, కారు ఆపితే నేను అప్పటికి ఆపా. నాకు తెలిసిన వాడు అనేవాడు ఉంటే కారు ఆపి పక్కగా పెట్టి కారు దిగితే, కారు దిగంగానే మీరెవరు, అదా ఇదా, కారులో వస్తే పెద్ద ఇదా అన్నట్లు మమ్మల్ని కొట్టారు.
కార్తీక్ వాళ్ళ దగ్గర కాదు కిషోర్, ఇవన్నీ చెప్తే రేపు ఈసీసీ కెమెరా ఆర్సీసీ కెమెరా మొత్తం.
Audio Jungle.